హలో అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఈ ఎండల కాలం బాడీకి చలువ చేసే పెసరపప్పు చారు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఎండలకి ఏమీ ఎక్కువగా తినబుద్ధి కాదు కదండి, సో ఇలా పెసరపప్పు చారు చేసి పెట్టండి, ఇంట్లో అందరూ కూడా కమ్మగా తినేస్తారనమాట. ఇంకా ఈజీగా కూడా డైజెస్ట్ అయిపోతుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చారు చేసుకోవడం కోసం అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి పెసరపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట కల్లా పెసరపప్పు అయితే చూడండి చక్కగా నానిపోయినాయి కదా. ఇలా నానిపోయిన తర్వాత పైనుండే నీళ్ళు వంచేసి ఓన్లీ పప్పును మాత్రమే కుక్కర్లో వేసుకోవాలి. అలాగే కుక్కర్లో సగానికంటే ఎక్కువగా నీళ్ళు వేసేసుకోండి. ఇలా ఏదైనా పప్పుతో చారు చేసేటప్పుడు పప్పు ఉడికించుకునేటప్పుడే కొద్దిగా నీళ్ళు ఎక్కువగా వేసుకోవాలండి. సో మనకి చారులోకి అవే నీళ్ళు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు అదే పప్పులోకి ఒక మూడు మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ అయితే రానిచ్చుకోండి. పప్పు విజిల్స్ వచ్చేలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నానబెట్టేసుకోండి. పప్పు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఇప్పుడు పప్పులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని ఒక గిన్నెలోకి సపరేట్గా ఉంచిపెట్టుకోవాలి. నీళ్ళను పక్కకు ఉంచిపెట్టుకున్న తర్వాత పప్పు గుత్తితో పప్పు ఇంకా టమాటాలను అయితే మెత్తగా మెదిపేసుకోండి. ఇలా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే మనం ముందుగా సపరేట్గా తీసి పెట్టుకున్న నీళ్ళైతే వేసుకోవాలండి. అలాగే వీటితో పాటు నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం తీసుకొని ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలన్నమాట. చింతపండు రసం వేసిన తర్వాత పప్పు గుత్తితో మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు పులుపు ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువగా అనిపించిందండి. ఇంకొక స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. చూసారు కదండి, నేను ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదన్నమాట. పప్పు ఉడికించుకునేటప్పుడు నీళ్ళు వేసుకున్నాను కదా, అవే నీళ్ళు అయితే చారులో కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకొని చేసుకోవటం వల్ల చారు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు చారు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజల్ని చిటపటలాడనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి.
ఉల్లిపాయ లైట్గా మగ్గిన తర్వాత ఒక ఐదారు తెల్లబాయల్ని ఇలా కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకోండి. ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లిని అయితే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలని కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. తాలింపు మొత్తాన్ని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తాలింపు మొత్తం కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇంకొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవటం వల్ల చారు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని తాలింపుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక చిటికెడంత ఇంగువ వేసుకొని ఇంగువని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. కాకపోతే ఇంగువ వేసుకోవటం వల్ల డైజెస్ట్ అనేది బాగా అవుతుందన్నమాట. ఇలా తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే రెడీ చేసి పెట్టిన పప్పుచారును అయితే వేసుకోవాలి. ఫైనల్గా ఇప్పుడు అందులో ఒక అర స్పూన్ కారం వేసుకోండి. ఇలా కారం వేసుకోవటం వల్ల చారు అనేవి మరీ చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. మీకు కారపొడి ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చండి. కారపొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లోనే ఉంచుకొని చారునైతే బాగా తెరలనివ్వండి. తెరలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా పెసరపప్పు చారు ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. అన్నంలోకి చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.